Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మొబైల్ డేటా ఎవరి ఫోన్లోదైనా సరే కాల్ లిస్ట్ ఎలా తీసుకోవాలనేదండి. వీడియో మనకు సమర్పిస్తున్న వారు ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఇప్పుడు మీరు ఎవరి కాల్ హిస్టరీ అయినా సరే మీ ఫోన్లోనే ఒక్క నిమిషంలోనే చూడొచ్చు. దీనికోసం మీరు ఎవరి కాల్ హిస్టరీ కావాలో వారి ఫోన్లో ఒకటి రెండు ఒకటి నూట ఇరవై ఒకటికి ఈపిఆర్ఈబిఐఎల్ఎల్ అని క్యాపిటల్ లెటర్స్ టైప్ చేసి, తర్వాత మీరు ఏ ఫోన్లో అయితే ఈ హిస్టరీ చూడాలి అనుకుంటున్నారో, నా ఫోన్లో నేను చూడాలి అనుకుంటున్నప్పుడు నా ఫోన్లో ఉన్న మెయిల్ ఐడితో పాటు ఏ నెలది హిస్టరీ కావాలో ఆ నెల కూడా టైప్ చేసి టెక్స్ట్ మెసేజ్ పెడితే వారి ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. అందులో ఓటీపీ ఉంటుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే ఆ కాల్ హిస్టరీ ఆ నెలది మొత్తం మీ మొబైల్కి మెయిల్ వస్తుంది, పీడిఎఫ్ రూపంలో వస్తుంది. ఖచ్చితంగా ఆ పీడిఎఫ్ని ఓపెన్ చేసి చదువుకోవటమే. మీరు ఎవరెవరికి ఫోన్ చేశారు, ఏ ఎన్ని కాల్స్ వెళ్ళాయి అన్నీ వస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.